లోక్సభ స్పీకర్ ఎన్నిక ఈ నెల ఇరవై ఆరవ తేదీన జరగబోతోంది ఈ సందర్భంగా హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు ఎన్డిఏ భాగస్వామ్య పక్షాలు ఏవైతే ఉన్నాయో ఇంపార్టెంట్ పక్షాలు వాళ్ళతోటి కూడా సంప్రదిస్తున్నారు అందులో భాగంగా అమిత్ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి కూడా ఫోన్ చేశారు ఆ విషయాన్ని స్వయంగా చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు కూడా ఫోన్ చేసి ఏమని అడిగారు అమిత్ స్పీకర్ ఎన్నికకు సంబంధించి మీకేమైనా అభిప్రాయాలు ఉన్నాయా అని దాని మీద చంద్రబాబు నాయుడు ఏం చెప్పారంటే మీరు ఎవరినైనా స్పీకర్గా ఎంచుకోండి మా పూర్తి మద్దతు ఉంటుంది మాకు దీని మీద ఎటువంటి ఆసక్తి లేదు అని చెప్పారు ఎందుకు చెప్పారు ఆ విధంగా గతంలో జాతీయ మీడియాలో రకరకాల వార్తలు వచ్చినాయి స్పీకర్ పదవి కోసం టీడీపీ పట్టుబడుతోంది అరడజిన మంత్రిత్వ శాఖలు కూడా కావాలంటోంది అని అవన్నీ వాస్తవాలు కాదని చంద్రబాబు నాయుడు గారు చాలా మెచ్యూర్ పాలిటీషియన్ చాలా అనుభవశాలి అందువల్ల ఆయన ముందు వెనక చూసుకోకుండా అట్లా అడగడం చెప్పి నేను ఆ రోజునే చెప్పాను ఇప్పుడు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి స్పందన కూడా ఉంది ఏమడిగారు ఇంతకీ చంద్రబాబు నాయుడు గారు ఇవి వద్దన్నారు బాగానే ఉంది స్పీకర్ ఎంపిక సంబంధించి మీరు ఎవరిని ఎంచుకున్నా కూడా దానికి మా మద్దతు ఉంటుంది అని చెప్పారు దాంతోపాటు చంద్రబాబు ఏం చెప్పారంటే మాకు అమరావతి నిర్మాణం పోలవరం నిర్మాణం చాలా ఇంపార్టెంట్ వీటితో పాటుగా మా రాష్ట్రంలో నిధుల కరువు చాలా తీవ్రంగా ఉంది ఆర్థిక వ్యవస్థ చాలా బలహీనంగా ఉంది అందువల్ల కేంద్ర ప్రభుత్వం మాకు ఉదారంగా సాయం చేస్తే చాలు ఎస్పెషలీ అమరావతి నిర్మాణానికి పోలవరం నిర్మాణానికి దాంతోపాటు ఇతరత్ర మౌలిక సదుపాయాల కల్పనకు రాష్ట్రంలో మీరు ఉదారంగా వ్యవహరించండి అవి ఇస్తే చాలు స్పీకర్ పదవి మీద మాకు ఆసక్తి లేదు అదేవిధంగా మం మంత్రుల విషయంలో కూడా మేము ఏది ఇన్సిస్ట్ చేయము మంత్రిత్వ శాఖలు కూడా మీకు ఇష్టమైనవి అని చెప్పారు గతంలో అందులోనే మంత్రిత్వ శాఖలు ఇచ్చారు అనే విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ పట్టించుకోలేదు ఉన్న ఇద్దరికి అదే కారణం అంటే చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ప్రయారిటీస్ ఏమిటి అనేది కేంద్ర ప్రభుత్వానికి ఆ మెసేజ్ ఇచ్చారు ఏంటి ప్రయారిటీ అంటే అమరావతికి నిధులు పోలవరానికి నిధులు జనరల్గా రాష్ట్రానికి అదనంగా ఏదైనా సాయం చేయగలిగితే చాలు కేంద్ర ప్రభుత్వం అనేది సో ఆ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత ఉదారంగా నిధులు వస్తాయని చెప్పి ఆశించవచ్చు మనం లోక్సభ స్పీకర్ ఎంపిక ఇరవై ఆరవ తేదీ జరగబోతోంది బహుశా ఈసారి కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి ఓం బిర్లా గారే మళ్ళీ స్పీకర్గా అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారు అది అలా ఉంచితే ఈలోగా ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీల్లో ప్రోటెమ్ స్పీకర్ని ఎంపిక చేయాల్సి ఉంటుంది ప్రోటెం స్పీకరే సభ్యులందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చేయిస్తాడు ఆ తర్వాత స్పీకర్ ఎన్నిక ఉంటుంది దీని మీద ఒక వివాదం చెలరేగింది అదేంటంటే బీజేపీ వారు భర్తృహరి మెహతాబ్ అనే ఆయన్ని ప్రోటెం స్పీకర్గా ఎంపిక చేశారు ఆయన ఒడిస్సా కటక్ ఎంపీ ఏడు సార్లు ఎంపీగా గెలిచారు కానీ కాంగ్రెస్ వాళ్ళు లేవనెత్తిన అభ్యంతరం ఏంటంటే సాంప్రదాయం ప్రకారం సీనియర్ మోస్ట్ ఎంపీ ప్రోటెం స్పీకర్గా వ్యవహరిస్తారు సీనియర్ మోస్ట్ ఎంపీ ఎవరు ఈసారి పార్లమెంట్లో అంటే కేరళకు చెందినటువంటి కె సురేష్ మావిళ్ళకర ఎంపీ ఆయన కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాడు కేరళలో ఆయన ఎనిమిది సార్లు పార్లమెంటుకి ఎన్నికయ్యాడు కాబట్టి ఆయన సీనియర్ మోస్ట్ అందువల్ల ఆయన్ని ఎంపిక చేయాలి ప్రోటెం స్పీకర్ పదవికి అనేది కాంగ్రెస్ పార్టీ వాదన అయితే బీజేపీ ఇది ఒక సాంప్రదాయమే కానీ దీనికి ఎటువంటి నిబంధన లేదు ఎటువంటి రూలు లేదు సీనియర్ మోస్ట్ ఎంపీని ప్రోటెం స్పీకర్గా ఎంపిక చేసుకోవాలి అని అందువల్ల బీజేపీ తమ పార్టీకి చెందినటువంటి భర్తృహరి మెహతాబ్ని ఎంపిక చేసుకుంది దీన్ని కాంగ్రెస్ పార్టీ అలాగే ఇండియా బ్లాక్ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి బీజేపీ ఈ విధంగా కె సురేష్ని ఎందుకు ప్రోటెమ్ స్పీకర్గా ఎంపిక చేయలేదంటే ఆయనకి దళిత నేపథ్యం ఉండటం ఆయన దళితుడు కావడం అని ఆరోపించారు ఇండియా బ్లాక్ అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ చెప్పుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే ఒకవేళ కె సురేష్ అనేటువంటి ఎంపీ ఆయన కనుక దళితుడు కాకపోతే అప్పుడు కూడా బీజేపీ తన పార్టీకి చెందినటువంటి ఎంపీనే సీనియర్ ఎంపీనే ప్రోటెం స్పీకర్గా పెట్టుకునేది ఆ విషయం కాంగ్రెస్ పార్టీకి మిగతా పార్టీలకు కూడా తెలుసు ప్రోటెం స్పీకర్గా తమ పార్టీకి చెందిన వ్యక్తి ఉండాలి అనేది బీజేపీ ఉద్దేశం సాంప్రదాయాన్ని కూడా కాదని వాళ్ళు ఆ విధంగా చేశారనే మాట వాస్తవం కానీ కె సురేష్ కాంగ్రెస్ పార్టీకి చెందినవాడు కాబట్టి అంటే ప్రతిపక్ష పార్టీలకు చెందినవాడు కాబట్టి వాళ్ళు ఎంపిక చేయలేదు ప్రోటెం స్పీకర్గా అంతేకాని ఆయన దళితుడు కావడం వల్ల ఆయన్ని ఎంపిక చేయలేదు అనడం అది కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా దీన్ని రాజకీయం చేయడానికి చేస్తున్న పనే ఎందుకంటే కె సురేష్ దళితుడు కాబట్టి బీజేపీ ప్రోటైమ్ స్పీకర్గా ఎంపిక చేయలేదు అని అనుకోవడానికి ఆస్కారమే లేదు అంటే బీజేపీకి ఆ మాత్రం తెలియదా ఇందులో దళితు ఇతర ఇష్యూస్ ఇమిడి ఉంటాయని మరి ఆ మాటకు వస్తే బీజేపీ భారత రాష్ట్రపతిగా ఒక షెడ్యూల్డ్ ట్రైబ్ చెందినటువంటి మహిళని ఎంపిక చేయలేదా సో పొలిటికల్ ఆప్టిక్స్కి సంబంధించి బీజేపీ కూడా జాగ్రత్తగానే ఉంటుంది కానీ కావాలని కాంగ్రెస్ పార్టీ ఇక్కడ దళిత ఇష్యూని చేసింది అని అనిపించక మానదు ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు బీజేపీ ఉద్దేశం ఏంటి మా పార్టీకి చెందినటువంటి ఎంపీ మాత్రమే ప్రోటీమ్ స్పీకర్గా ఉండాలి అది కరెక్టా కాదా దాన్ని విమర్శించవచ్చు సాంప్రదాయం ప్రకారం సీనియర్ మోస్ట్ ఎంపీని సహజంగా ప్రోటీమ్ స్పీకర్గా పెడతారు అది కూడా రెండు రోజులు ఉండేటువంటి పదవి ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీల్లో మాత్రమే ఆయన స్పీకర్గా వ్యవహరిస్తారు ఇరవై ఆరవ తేదీ ఎట్లాగూ పర్మనెంట్ స్పీకర్ ఎంపి ఎన్నికవుతారు అయినా కూడా బీజేపీ పట్టుదలగా తన పార్టీకి చెందిన వ్యక్తే ఉండాలని చెప్పి ఆ విధంగా చేసింది అంతేగాని కె సురేష్ అనేటువంటి ఎంపీ సీనియర్ ఎంపీ అయినా కూడా ఆయన్ని సెలెక్ట్ చేయలేదు అనే మాట వాస్తవం అంతేగాని ఆయన దళితుడు కాబట్టి ఆయన్ని బీజేపీ ప్రోటెం స్పీకర్గా పెట్టలేదు అనేది పూర్తిగా క్యాస్ట్ లెన్స్లో నుంచి ప్రతి అంశాన్ని చూడడం అనే ఏదైతే ఉందో రాజకీయం ఆ రాజకీయాన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది